Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన simple and healthy breakfast recipe అండి, multigrain dosa. ఇలా ప్రిపేర్ చేసుకోండి. రెండు తిన్నా కానీ చాలా హెల్దీగా ఉంటుంది అండ్ టేస్టీ కూడానండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక బౌల్లోకి రెండు కప్పుల నేను స్టోర్ బియ్యం తీసుకుంటున్నానండి, రేషన్ బియ్యము. మీ దగ్గర ఉంటే నార్మల్ రైస్, మనకి మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. రెండు కప్పుల బియ్యానికి అరకప్పు మినప్పప్పు, అరకప్పు పెసరపప్పు వేసుకోవాలండి. ఈ క్వాంటిటీస్లో ప్రిపేర్ చేసుకుంటే dosa మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. అరకప్పు శనగపప్పు, అరకప్పు కందిపప్పు అండ్ అలాగే అరకప్పు రాగులండి. రాగులు యూజ్ చేసుకోవడం వలన దోశల్లోకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది dosa. వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని నీట్గా ఇంకా వాష్ చేసుకోవడమేనండి. త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి, మట్టి ఏమీ లేకుండా. నేను ఏడు రకాలు యూజ్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే సజ్జలు, జొన్నలు ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. సామలు, కొర్రలు ఏవైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ క్వాంటిటీస్లో ప్రిపేర్ చేసుకుంటే dosa. వాటర్ వేసుకొని త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి, ఇంకా మురికేమీ లేకుండా. ఖచ్చితంగా మనకి ఆరేడు గంటలు ఖచ్చితంగా నానాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. ఒక మిక్సీ జార్లోకి నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ వేసుకోండి, dosa స్మూత్గా వస్తుందండి. ఇందులోకి మూడు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా మెత్తగా మెదిగిపోవాలండి. ఒక పెద్ద బౌల్లోకి వేసుకొని మిగతాదంతా అలాగే ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోండి మెత్తగా. మనకి ముందు రోజు నైటే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మార్నింగ్ కల్లా చక్కగా ఫర్మెంట్ అవుతుందండి. పొంగి పిండి అంతా డబల్ క్వాంటిటీలో మనకి పిండి పొంగుతుంది. పెద్ద గిన్నెలో వేసి పెట్టుకోండి. మరుసటి రోజు మార్నింగ్ చూడండి, చక్కగా పొంగిపోయింది మనకి పిండి. మనకి ఇంకా దోశలు వేసుకోవడమేనండి. మనము పప్పులు యూజ్ చేసాం కాబట్టి బాగా పొంగుతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు కావాల్సినంత వేరొక బౌల్లోకి తీసుకొని ఇంకా దోశలు వేసుకోవడమేనండి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజుల పాటు మనకి ఫ్రెష్గా ఉంటుందండి, యూజ్ చేసుకోవచ్చు టూ డేస్ పాటు. ఈ బౌల్లోకి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కన్సిస్టెన్సీ సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి dosa బ్యాటర్ ఇంకా ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత దోశలు వేసుకోవడమేనండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక గరిటెడు ఈ dosa పిండి వేసుకొని పతలాగా వేసుకోండి. మనకి వీలైనంత పతలాగా వస్తాయండి దోశలు, మనకి చక్కగా లేస్తాయి. ఈ క్వాంటిటీలో కానీ ఇలా multigrain dosa ప్రిపేర్ చేసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వీక్లీ వన్స్ ఇలా ప్రిపేర్ చేసుకోండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పైన చిటికెడు ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని multigrain dosa రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, thanks for watching.